అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనం నుండి. వివాహము అన్ని విషయంలో ఘనమైనది, పాన్పు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్యశాంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చెను. ఆగుదాం. ఇప్పటివరకు మనం చూసాం కదండి, భార్య భర్తల జీవితం అనే ఆ యొక్క పోరాటంలో లేదా నడిచే నడకలో వారి యొక్క అంత సౌందర్యంగా బతకాలి. ఒకవేళ బతకకపోతే దేవుడు అన్నాడు జడ్జిమెంట్ చేస్తాడట, తీర్పు తీరుస్తాడు దేవుడు అంటున్నాడు. వివాహం అన్ని విషయంలో ఘనమైనది. అన్ని విషయంలో ఘనమైనది అంటే నీ లైఫ్లో ఇంపార్టెంట్ విషయం ఏదన్నా ఉంది అంటే మ్యారేజ్. అలా కాదని యవనస్తులు మీరు బాగా వినండి, అలా కాదని అన్ని విషయంలో ఘనమైనది వివాహము, అన్ని విషయంలో ఘనమైనది, పాన్పు నిష్కల్మషమైనది. ఈ పదం నేను తెగించి అంటున్నాను, ఏమనుకోకండి. నీ సెక్సువల్ లైఫ్ మ్యారిటల్ లైఫ్లో ఉండాలి, గుర్తుపెట్టు. పార్కుల్లో జబ్బలు రాసుకుని తిరుగుతాను, ప్రేమ చెత్త శవారం శదారం అని నేను తిరుగుతాను, ఎక్కడ పడితే అక్కడ సొంగ కాస్తూ తిరుగుతాను, చంపుతాడు దేవుడు. ఏమనుకుంటున్నావు? నీ శరీరానికి ఒక కోరుకుందని, నీ శరీరానికి ఒక వేడుందని, నీ శరీరానికి ఒక రుచులు ఉన్నాయని, నీ శరీరానికి ఒక జీవితానికి ఇవి కావలసిన అవసరాలు ఉన్నాయని శరీరాన్ని ఇచ్చిన వాడికి తెలుసు. ఆ కోరికలు మ్యారేజ్ అనే పట్టికలోనే తీరాలి. మ్యారేజ్ వెలుపల తీర్చే ప్రయత్నం చేసావో జడ్జిమెంట్ చేస్తా అన్నాడు ఆయన. ఎవరిని తీర్పులోకి తీసుకొచ్చి కూర్చోబెడతాడట? వేశ్యశాంగులకును వ్యభిచారులకును. వేశ్యశాంగులకు మరొక ఈక్వల్ వర్డ్ ఉంది, జారులకు అన్నాడు. జారులంటే పెళ్ళి కాకుండా చేసేవాళ్ళు చేసే పనుల్ని జారత్వం అంటారు. పెళ్ళైన వారు భార్య భర్తల ధర్మాన్ని దాటి వేరొకరితో తప్పు చేసేవారిని వ్యభిచారులు అంటారు. రెండు క్లారిటీ తెలియాలి. పెళ్ళి కాకుండా చేస్తే జారత్వం, పెళ్ళై కూడా భయంకరమైన పనులు మీరు చేస్తున్నారంటే అది వ్యభిచారం. నీ భర్త కళ్ళు కప్పినా దేవుడు ఊరుకోడు, నీ భార్య కళ్ళు కప్పినా దేవుడు ఊరుకోడు. నీకు వివాహం అనే ఒక వ్యవస్థ ఉందని అప్పటి వరకు నువ్వు ఆగకుండా ఎక్కడెక్కడో నీ తల్లిదండ్రుల కళ్ళు కప్పి, ఆ పిల్ల కప్పి, వీళ్ళు కప్పి, మీరందరి కళ్ళు కప్పి మీరు ఒకరికొకరు చీకట్లో తప్పుడు పనులు చేస్తే దేవుడు ఊరుకోడు, గుర్తుపెట్టుకో. వివాహ వ్యవస్థలో నీ కోరికలు తీర్చుకోవాలి, దానికి ఒక బంధం ఉంది. ఇందాక మీరు రెఫరెన్స్ చూసారు లేదో, ఇదిగో నీ యవ్వన కాలపు భార్య యందు, నీ యవ్వన కాలపు భార్య కౌగిలిలో సంతోషించు. అది రూల్ అంతే. నా కోరుకుంది, నాకు ఆశ ఉంది, నా జీవితానికి ఒక శృంగారమనే ఒక అవసరత ఉంది. అది ఎక్కడ తీరాలి, అది ఎక్కడ నేను దాన్ని సౌందర్యంగా మలుచుకోవాలి. నాకు ఒక భార్య ఉండాలి, ఒక భర్త ఉండాలి, భార్య భర్తలు ఇరువురు కలిసి ఒక ధర్మాన్ని నడిగించాలి. అంతేగాని ప్రేమ అని పేరు పెట్టి మొన్న ఇక్కడ జరిగింది ఏరియాలో మీరు చూస్తున్నారు లేదో, ఆ కాలేజీ ఈవెంట్లు జరిగితే వాళ్ళ తల్లిదండ్రులు నమ్మి పంపించారు, వాళ్ళ కాలేజీ యూనివర్సిటీలో చదువుకుంటారని. మన సెమినార్ స్టార్ట్ అయింది. ఆ రోజు మన సెమినార్ స్టార్ట్ అయిన తర్వాత సమయంలో వాళ్ళ కార్యక్రమాలు మీరు చూస్తున్నారు లేదో, జంటలు జంటలుగా తిరుగుతున్నారు. చీకట్లో ఈ ఏరియాలో ఆడపిల్లలు తాగేసి తిరుగుతున్నారు. మన ఒక ఆడపిల్ల గంజాయి తాగేసింది. ఆడపిల్లని ఇద్దరు యువకులు చెయ్యగోడిన పనులు అక్కడ రోడ్డు మీద చేస్తున్నారు. ఇప్పుడు మీ నాన్న తెలియకపోవచ్చు, మీ అమ్మకు తెలియకపోవచ్చు, ఇప్పుడు తెలియకపోవచ్చు, గుర్తుపెట్టుకో. ఎవడికి తెలియకూడదు అనుకుంటో రేపు పొద్దున్న కట్టుకున్న వాడికి తెలుస్తుంది. ఆ రోజు స్టార్ట్ అవుద్ది రగడ, గుర్తుపెట్టుకో. ఈ రోజు నీ ఇష్టానుసారంగా తిరిగేస్తానంటే రేపు పొద్దున్న నీ ఇష్టం వచ్చినట్టు చిత్తకార్తిక కుక్కలాగా ఈదులంటే తిరిగి నీకు మాత్రం ఉత్తమ భార్య వచ్చేయాలంటే ఎట్లా వస్తుంది? నీకు కుక్కే వస్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వు ఎలాంటి వాడివైతే నీకు అలాంటిది వస్తుంది, నువ్వు ఎలాంటి దానివైతే నువ్వు అలాంటి దానివి. దేవుడికి తెలుసు ఎవడికి ఎలా జడ్జిమెంట్ ఇవ్వాలో, ఎవరికి ఎలా తీర్పు తీర్చాలో దేవుడు. అందుకే జాగ్రత్త. కోరికలు వస్తున్నాయా? వయసు వచ్చిందా? పాపం జరిగే అవకాశం ఉందా? పౌలు గారు అన్నమాట, ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను. అదర్ సైడ్ ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. మీ మీ ధర్మములు వివాహ అనే పట్టికలోనే నెరవేరాలి. అది దేవుడే జతపరచాడు. అందుకే ఆ సాంగ్లో మనం చూపిస్తున్నాం చూడండి, ఒక చక్కగా బైబిల్ చదువుకుంటున్న అబ్బాయి, ఒక చక్కగా సండే స్కూల్ చెబుతున్న అమ్మాయి, దేవుళ్ళో ఎదుగుతున్న అమ్మాయి, వీళ్ళిద్దరినీ దేవుడు జతపరిచాడు. ఎలా జతపరిచాడు? సండే స్కూల్లో చూసుకోలేదు వీళ్ళిద్దరూ. ఇక్కడ పిచ్చి పని చేయడం మక్కలు ఎరగకూడదని చెప్తున్నాను. వీళ్ళిద్దరు ఇలా సంఘానికి వచ్చి చూసుకోలేదు, ఇక్కడ సెమినార్కి వచ్చి నువ్వు నన్ను చూడు నేను నిన్ను చూడంటే ఇద్దరు దేవుళ్ళు ఉన్నావు. జేమ్స్ అని అదే చెప్పాడంటే సంపేతను ఎక్కడ పనులు చేశారంటే. అందుకే వేస్తాం అక్కడ ట్యాగ్ వేస్తాం, పెద్ద ట్యాగ్ వేస్తాం. ఏంటో తెలుసా? పెద్దల సమక్షంలో పెళ్లి చూపులు. పెద్దలు ఉండాలి, సంఘం ఉండాలి, పరిశుద్ధుల సహవాసం ఉండాలి. బయట వాళ్ళు ప్రేమించుకోవద్దన్నామని దేవుని పిల్లలు ప్రేమించుకోమని చెబుతున్నామా? మధ్యాహ్నం అడిగాడు ఎవడో ప్రశ్న, చెబుతాను మర్చిపోయాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పరిశుద్ధత, పరిశుద్ధత. పెద్దల సమక్షంలో పెళ్లి చూపులు జరగాలి. దేవుడు నిర్ణయిస్తాడు. నువ్వు మంచిగా ఉండే అబ్బాయి అయితే, నువ్వు భయభక్తులు కలిగిన అమ్మాయి అయితే, మీ ఇద్దరు దేవుని పట్ల విశ్వాసం కలిగిన వారైతే దేవుడే జతపరుస్తాడు. ఆదాముకి సరి అయిన వీడు జోడు అవ్వైతే, అబ్రహాముకి సరి అయిన వీడు జోడు శారమ్మ అయితే, ఇస్సాకుకి సరిగ్గా రెబక్కమ్మ అయితే, యాకోబు వేరే సెలక్షన్ చేశాడు, తర్వాత ఇచ్చిన జంట వేరొకటైతే, మీరు రకరకాల చూడండి, ఎక్కడ చూడండి దేవుడు మ్యాచింగ్ పెట్టిన ఆ జంట చాలా బాగుంటుందండి. మనం తెచ్చుకున్నవే.
బీపీ షుగర్ వచ్చేద్ది మనకి. ఈ లక్షణాలు చూడ్డు, విశ్వాసం చూడ్డు, ఏమీ చూడ్డు. అడిగాడట, 4 ఇస్తారా, 5 ఇస్తారా, ఎన్ని లక్షలు ఇస్తారు? మినిమం 3 ఇస్తారా? ఇస్తారు, కంగారు పడకు, తెస్తుంది, బండి ఎక్కు వస్తుంది, బుల్లెట్ ఎక్కి. అడుగుతాను, ఏమీ చూడలేదు, భక్తి ఉందా, విశ్వాసం ఉందా చూడాలి. అందుకే రాస్తున్నాడు చూడండి, వివాహం అన్ని విషయంలో ఘనమైనది, పాన్పు నిష్కల్మషమైనది ఉండవలను. వేశ్య పనులు చేసావో చంపుతాడు, వ్యభిచారపు పనులు చేసావో ఊరుకోడు. మీరువురు జీవమను కృపావరములో ఒకరికి ఒకరు పాలి భాగ కోరుకొచ్చినా ఆయన ఉన్నాడు, ఆయన కోరుకొచ్చినా ఈముంది, ఒకరికి ఒకరు ధర్మము జరిగించవలను. మరొక విషయం రాస్తున్నాడు ఇక్కడ, ధనాపేక్ష లేని వారై ఉండుడి, ధనాపేక్ష లేని వారై తృప్తిగా ఉండుడి. ఎందుకు ఈ మాట చెప్పాడు? సడన్గా మ్యారేజ్ కోసం చెప్పి వెంటనే మనీ కోసం ఎందుకు చెప్తున్నాడు? సగం కాపురాలు ఎక్కడ పాడైపోతున్నాయో చెప్పినా మనీ విషయంలోనే పాడైపోతున్నాయి. సగం కాపురాలు మనీ విషయంలోనే పాడైపోతున్నాయి. నేను న్యూస్ చూసాను, తమ్ముడు పంపలేదు. తనకి డబ్బులు అవసరం ఉందని తన భార్యని వ్యభిచారం చేయమన్నాడు మనీ విషయంలో. పాకిస్తాన్లో ఇదిగో మహిళలకు ఉద్యోగం చేయాలని మహిళలకు ఉద్యోగాలు ఇచ్చారట. అనేక మంది మహిళలకు ఉద్యోగాలు ఇస్తే గృహ పరిపాలన జరిగించాల్సిన కొంతమంది బయట ఉద్యోగాలు చేయడానికి వెళ్తే, ఇదిగో పాకిస్తాన్లో జరిగిన న్యూస్ చెప్తున్నాను, గృహ పరిపాలన జరిగించాల్సిన ఈ పిల్లలు బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తే, ఉద్యోగాలు చేసి అక్కడితో ఆగిపోలేదు, అక్రమ సంబంధాలు పాకిస్తాన్లో ఎక్కువైపోయాట. దాని వలన విడాకుల రేటు పర్సంటేజ్ పెరిగిపోయిందంట. చూసారా, చాలామందికి చేసే పొరపాటు ఏంటి చెప్తున్నా, కేవలం సంపాదన పేరుతో భార్య భర్తలు దూరంగా ఉంటారండి. ఎప్పుడో నెలకు ఒకసారి కలుసుకుంటారంట, ఎప్పుడో వారానికి ఒకసారి వస్తారట. ఆ శనివారం వచ్చి ఏ బిర్యానీ తినడానికో రెస్టారెంట్కో ఆదివారం శనివారం మళ్ళీ సోమవారం వెళ్ళిపోతారంట. ఇలా గ్యాప్ ఇచ్చారంటే నేను చెప్తాను, సాతాను కూడా చాలా త్వరగా వస్తాడు. కలిసి సంపాదించిన 100 రూపాయలు ఇద్దరు కలిసి సంపాదించండి. ఆవిడ విదేశాల్లో ఉంటుంది, నేను ఇండియాలో ఉంటాను, నేను ఇండియాలో ఉంటాను, ఆయన విదేశాల్లో ఉంటారంటే త్వరలోనే పోతారు మీరు. రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. చాలామంది చేసే తప్పు ఏంటి చెప్తున్నా, మీ మధ్య గ్యాప్ ఉండకూడదు. మీరు కలిసి సంపాదించిన 100 అయినా కలిసే ఉండాలి. నెలకు లక్ష సంపాదించిన ఎవడికి కావాలి లక్ష? కాపురం కుదరలేనప్పుడు కోట్ల కోట్ల రూపాయలు సంపాదించి 24 అవర్స్ ఉద్యోగాలు చేస్తూ ఓవర్ నైట్ డ్యూటీలు చేస్తూ సంపాదించి భర్త ఒకవైపు కష్టపడుతుంటే ఆ భర్త లేని సమయాన్ని వేరొకడికి ఇచ్చి కాపురాలు పాడు చేసుకున్న బుద్ధి లేని గాడిదలు లేరు. తన బాగుండాలి, తన పిల్లలు బాగుండాలని తన ఆలోచించి తన కొరకు కూడబెడుతుంటే ఇంటికాడుండి కునుకుతూ భయంకరమైన నీచమైన పనులు చేసే స్త్రీలు లేరు.
ఎక్కడో కువైట్కి పోయి ఆడదని కూడా చూడకుండా ఎక్కడో కువైట్కి పోయి అక్కడ కష్టపడి తన భర్త బాగుండాలి, తన బిడ్డలు బాగుండాలని ఆమె అక్కడ గొడ్డ సాకరీ చేస్తుంటే ఈడు ఎక్కడుండి ఈ ఈదుల్లో తిరిగి పనికి మాలినోడు ఇంకొక దాంతో సంబంధం పెట్టుకుంటాడు. ఎందుకు ఇలా జరిగింది? మీరు డబ్బులు తర్వాతన్నా సంపాదించండి, కానీ నీ కాపురాలు పోయిన తర్వాత డబ్బు సంపాదిస్తే ఎవడికి కావాలి? అందుకే ధనాపేక్ష లేని వారై ఉన్న దానితో తృప్తిగా ఉండండి, దూరంగా ఉండకండి. ఏం సంబంధం వచ్చింది నీకంటే ఈడు చెప్పాడట ఎన్ఆర్ఐ సంబంధం వచ్చిందంట. ఆగు తెలుస్తుంది, ఎన్ఆర్ఐ సంబంధం వచ్చింది, రకరకాల సంబంధం వచ్చింది, కాపురాలు ఇందుకే పాడైపోతున్నాయి. నేను ఈ మాట తెగించంటున్నాను, నా మీద ట్రోల్స్ జరగచ్చు కానీ తప్పదని నేను అంటున్నాను. ఉద్యోగాల పేరుతో ఉద్యోగాలకు వెళ్ళిన వారే కొలీగ్స్తో అక్రమ సంబంధాలు పెట్టుకున్న కేసులు లేవు. ఎందుకు లేవు చెప్పండి? ఎందుకు లేవు? ఉన్నాయి. ఎవరు అన్నారు ఈ మాట? ఇది పెద్దలు అన్న మాట నేను అంటున్నాను. మగోడు బయటికి వెళ్ళక చెడిపోయాడట. నెక్స్ట్ నన్ను అడగండి. మగోడు బయటికి వెళ్ళ బయటికి వెళ్ళక ఇంట్లో ఉంటే చెడిపోతాడట. జాగ్రత్త. దేవుడు ఎందుకు చెప్తున్నాడు? పెద్దలు ఎందుకు చెప్తున్నారు? అనుభవాలతో చెప్పారు పెద్దలు ఇవన్నీ. దేవుడు భక్తుల అనుభవాల్లోంచి మాటలు రాయించాడు. ధనాపేక్ష లేని వారై తృప్తి కలిగి ఉండు, తృప్తి కలిగి ఉండు. డబ్బు జాగ్రత్త, డబ్బు విషయంలో జాగ్రత్త, పాన్పు విషయంలో జాగ్రత్త. టైం ఇవ్వండి, ఒకరికొకరు టైం ఇవ్వండి. ఎప్పుడో ఉన్నామండి, ఎప్పుడో ఇంకా అలా ఉన్నామండి, ఇప్పుడు లేవండి పెళ్ళైన కొత్తలు అంటే జాగ్రత్త. 60 ఏళ్ళ జీవితం వచ్చిన భార్య భర్తల మధ్య ఆ బంధం అలా ఉండాలి. ఇందాక ఒక వార్త చూశాను, నాకు సత్యాన్ని పంపించాడు, ఇవన్నీ మరి ఎక్కడ సంపాదించాడో ఇవన్నీ. ఇందులో ఒక వార్త పంపించాను. 65 సంవత్సరాలు, సుమారు 65 సంవత్సరాలు సెవిటోళ్ళగా యాక్ట్ చేశాడట వాళ్ళ భార్య దగ్గర. 65 సంవత్సరాలు తర్వాత తేలిందట 65 సంవత్సరాల. ఎందుకు అలాగ అయిపోయాడు? ఎలా పోతాడు నస అన్నాడు. ఇలాగే బాగుంది, దీనికి వినమల్లి ఏంటంటే ఇంకేమంటలేదని ఊరుకున్నాడు. ఇంకంత 65 సంవత్సరాలు, 65 సంవత్సరాల వయసు ఎత్తేంత వరకు, 65 సంవత్సరాల వయసు ఎత్తేంత వరకు, మరి 40 సంవత్సరాలు ఉందో 30 సంవత్సరాలు ఉందో అలా కాపురం, 40 సంవత్సరాలు చేస్తారు, 50 సంవత్సరాలు చేస్తారు కాపురం తెలియదు, కానీ 65 సంవత్సరాల వయసు ఎత్తే చెవిటోళ్ళలాగే ఉన్నాడట. నేను అడుగుతున్నాను, నీ భర్త నీతో ఉండాలనుకోవట్లేదంటే నువ్వే పాడు చేసుకుంటావు. నీ భార్య నీతో టైం గడపలేకపోతుందంటే నీ డబ్బు నీ సంపద నువ్వే పాడు చేసుకుంటావు. భార్య భర్తలు ఒకరికొకరు టైం ఇచ్చుకోవాలండి. నేను ముగిస్తున్నాను. ఎప్పుడో నేను మినిస్ట్రీకి వచ్చిన కొత్తలో చెప్పాను ఈ మెసేజ్లు. భార్యకు టైం ఏం లేదనుకోండి, భర్తకు టైం ఏం లేదనుకోండి, ఆ టైం పట్టుకెళ్ళి వేరొకరికి ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇస్తే ఏమవుతావు? నీతో టైం గడపాలనుకుంటారు, నీతో కలిసి ఐస్ క్రీమ్ తినాలనుకుంటారు, నీతో కలిసి సరదాగా బయటకు వెళ్ళాలనుకుంటారు, నీతో కలిసి నాలుగు ముచ్చట్లు పెట్టాలి, నీతో సరదాగా నవ్వుతూ ఉండాలనుకుంటారు, వండిన కూర కలిసి తినాలనుకుంటారు. ఈ టైం నువ్వు ఏది ఇవ్వకపోతే ఆ టైం పట్టుకెళ్ళి టీవీకైనా ఇస్తారు, ఆ టైం పట్టుకెళ్ళి పక్కింటి వాళ్ళకైనా ఇస్తారు, ఆ టైం పట్టుకెళ్ళి ఇవ్వకూడని వ్యక్తులకి ఇచ్చారో అయిపోయింది కాపురం, అంతే.
ఇస్తావు, నువ్వు వెళ్ళి ఏం చేస్తావు? తనకు టైం ఇవ్వు, ఏం చేస్తుంది? టైం పాస్కి సీరియల్ చూస్తారు. టైం పాస్ సీరియల్ చూస్తే సీరియల్ ఏం నేర్పిస్తారు? ప్రకటన గ్రంథం పలానా అధ్యాయంలో ఇలా ఉందని చెబుతారా? ఏం నేర్పిస్తారు టీవీలో? ఏం నేర్పిస్తారు? రచ్చబండ నేర్పిస్తారు. ఏం నేర్పిస్తారు? సీరియల్ నేర్పిస్తారు. సీరియల్ ఏం నేర్పిస్తారు? అత్తకి ఎలా కౌంటర్ వేయాలి, భర్తకి ఎలా నైస్గా అబద్ధాలు చెప్పాలి, ఎలాగ విలన్లా యాక్ట్ చేయాలి, అది నేర్పిస్తారు టీవీల్లో. అవన్నీ నేర్చుకుంటుంది నీ భార్య. పక్కింటికి వెళ్ళి కూర్చుంటే ఆ పక్కింట్లో వచ్చి కుదిరైన మాటలు మాట్లాడతారు. ఆ ఈదులో అలాగంట, ఈ ఈదులో ఎలాగంట, వీళ్ళ ఇంట్లో ఎలాగంట, ఈ చెత్త అంతా చెప్తారు. మనం అలాగుంటే లూజ్ అయిపోతాం. మనం ఆడుగా ఉండకూడదు, మనం కంట్రోల్లో ఉండాలి, మనం అడగాలి, నిలదీయాలి అనగాని ఇప్పుడు పెద్ద విప్లవకారుల ధైర్యపోతే ఇంటికి వచ్చేసరికి నువ్వే ఇచ్చావు టైం. తనకి ఇవ్వాల్సిన టైం నువ్వు ఇవ్వకపోతే టీవీకి ఇస్తారు, తనకి ఇవ్వాల్సిన టైం ఇవ్వకపోతే బయట వాళ్ళకి ఇస్తారు, తనకి ఇవ్వాల్సిన టైం ఇవ్వకపోతే కొంతమంది బుద్ధి లేని వాళ్ళు ఉంటారు. ఆ బుద్ధి లేని వాళ్ళు తెలుసా, వేరొక పురుషుడితో టైం పాస్ చేస్తారు. నేను మళ్ళీ చెప్తున్నాను జాగ్రత్త. ఆడు తమ్ముడా, చెత్త, సెదారమా ఎవడైనా మళ్ళీ చెప్తాను, ఇంటికి రావడానికి వీల్లేదు. జాగ్రత్త. నీ టైం నీదే, నీ సమయం నీదే. ఎవడో గొట్టంగాడు వస్తున్నాడు చంపేస్తాడు, చెప్తాను దేవుడు చంపుతాడు. మీ మీ ధర్మాలు కేటాయించండి, మీ మీ ధర్మాలు పాటించండి, మీ మీ విలువలు కేటాయించండి, కేటాయించండి అంతే. మీ శ్వాస ఎదుటోళ్ళకు కూడా తగలడానికి వీల్లేదు, వాళ్ళ శ్వాస నీకు కూడా తగలడానికి వీల్లేదు. మీ ఒకరి శ్వాస ఒకరికి మాత్రమే అంకుతం. మీ శరీరం మీద ఆయనకి హక్కు ఉంది, ఆమె శరీరం మీద ఈయనకి హక్కు ఉంది, ఈయన శరీరం మీద ఆమెకు హక్కు ఉంది. ఆ హక్కులను భగ్నం చేస్తే చట్ట ప్రకారమే కాదు నేరం, చెప్పండి, దైవికమైన చట్ట ప్రకారం కూడా నేరమే. కిందకి అంటున్నాడు, ధనాపేక్ష లేని వారే కలిగిన వారే తృప్తి పొంది ఉండుడి, నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎడబాయను అని ఆయన చెప్పుచున్నాడు. ఎప్పుడు విడవడు, ఎప్పుడు వదలడు, ఎప్పుడు దేవుడు తోడుంటాడు. దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. వివాహాన్ని ఘనముగా ఇచ్చితే, పానుపుని నిష్కల్మషంగా మార్చుకుంటే, ధనాపేక్షకు దూరంగా ఉంటే, ఉన్న దానితో తృప్తిగా బతికితే, దేవుడైన నేను నిన్నెప్పటికీ మీ దంపతుల్ని వదలను, ఎడబాయను. ఇది కదా మనకు కావాల్సిన బ్లెస్సింగ్. మిమ్మల్ని వదలను, ఎడబాయను, ఎల్లప్పుడూ నేను ఉంటాను. ఇదిగో ప్రభువే నాకు సహాయకుడు, నేను భయపడను. నరమాత్రులు నాకేం చేయగలరు? మా అత్త ఏం చేయగలదు, మా మామ ఏం చేయగలడు, లేదా మా మత్త ఏం చేయగలడు, మా మాంగారు ఏం చేయగలడు, ఎవరు మమ్మల్ని ఏం చేయలేరు. ఎందుకంటే మాకు దేవుడే తోడై ఉన్నాడు. మనం ఈ విలువలు పాటిస్తే దేవుడు మనకు సహాయకుడు ఉంటాడు. ఈ విలువలు పాటిస్తే దేవుడు అంటున్నాడు, ఎల్లప్పుడూ మీకు సహాయకుడు ఉంటాడు. ఇదిగో మంచి ధైర్యముతో చెప్పగలవారమై ఉన్నాం. ఎప్పుడు ధనాపేక్ష కోసం ఏయడం, వేశ్య పనులే, వ్యభిచారం పనులే, వివాహాన్ని ఘనమగించాం, పానుపు నిష్కల్మషంగా మార్చుకున్నాం. అందుకే దేవుడు మాకు తోడై ఉన్నాడు అంటున్నాడు ఇక్కడ.
ఈ కాపురంలో, మీ కాపురాల్లో దేవుడు తోడుండాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీ జీవితంలో అత్యధికమైన విలువైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నీ భర్త. నీ జీవితంలో అత్యధికమైన విలువైన వ్యక్తి ఎవరు ఉన్నారంటే నీ భార్య. మీరు ఒకరి ధర్మములు ఒకరు నడిపించాలి. ముగించేద్దాం. ఎఫెసీ పత్రిక తీయండి. ఎఫెసీ పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 32వ వచనం. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 32వ వచనం. ఈ మర్మము గొప్పది, అయితే క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు మెట్టికి మీలో ప్రతి పురుషుడు తన వలె తన భార్యను ప్రేమించవలను. ఏం చెప్తున్నాడండి? ఒక ఇంట్లో ఉన్న ఒక పురుషుడు చూస్తే ఎవరు గుర్తు రావాలంట బయట వాళ్ళకి? క్రీస్తు. ఒక సంసారం చేస్తున్న ఒక క్రైస్తవ స్త్రీని చూస్తే ఎవరు గుర్తు రావాలంట బయట వాళ్ళకి? సంఘము. నేను ముగించేస్తున్నాను. అంటే ఒక ఫ్యామిలీ అనేది, ఒక రచయిత ఏమన్నాడు తెలుసా? ఒక ఫ్యామిలీ అనేది, ఆ ఫ్యామిలీ అనేది ఒక చిన్న సైజు చర్చ్ అట అది. అంటే ఒక ఫ్యామిలీ అనేది ఒక మినీ చర్చ్, అంటే ఒక చిన్నపాటి సంఘం. ఫ్యామిలీ అంటే ఒక చిన్నపాటి సంఘంలో ఉండాలంటే ఇందులో ఉన్న పురుషుని చూస్తే ఎవరంటే ఇతనంటే అచ్చు క్రీస్తుని పోలి ప్రేమిస్తున్నట్టు అనిపించాలి. ఒక భార్యను చూస్తే సంఘం లోబడుతున్నట్టుగా అనిపించాలి. అందుకే ఈ లోబడ్డం అంటే ఏంటో తెలియాలంటే, ఈ ప్రేమించడం అంటే ఏంటో తెలియాలంటే, ఇలా అర్థం చేసుకోవడం అంటే ఏంటో తెలియాలంటే, ఒకరికొకరు ప్రాణం ఎలా పెట్టుకోవాలో తెలియాలంటే ఖచ్చితంగా గాస్పల్ యొక్క డెప్త్ నీకు తెలియాలి, సువార్త లోతు నీకు తెలియాలి, బైబిల్ బాగా చదవాలి. ఇది చదివినప్పుడు అప్పుడు అర్థమవుద్ది నా జీవితానికి చెప్పండి ఒక అర్థమే ఉన్నదని. నా జీవితానికి ఒక అర్థం ఉండడమే కాదు, ఒక పైన ఆయనకు ఒక చిత్తం ఉంది, అప్పుడు నా జీవితానికి ఒక పరమార్థం ఉందని ఈ బైబిల్ చదివితేనే అర్థమవుద్ది. పెళ్లి చేసింది ఆయనే, నిర్ణయించింది ఆయనే, పిల్లల్ని ఇచ్చింది ఆయనే, నా కాపురాన్ని కాపాడుతున్నది ఆయనే, నా మధ్య అరమరికలుంటే నన్ను ఎల్లప్పుడూ చూసేది ఆయనే. ఎప్పుడైతే ఆయన వైపుకి నేను చూస్తానో ఎల్లప్పుడూ దేవుడు నాకు తోడై ఉంటాడు. ఒక పురుషుని చూస్తే స్త్రీ, ఒక పురుషుని చూస్తే క్రీస్తుని కనపరిచేలా ఉండాలి, ఒక స్త్రీని చూస్తే సంఘమును కనపరిచేలా ఉండాలి. క్రైస్తవ కాపురాలు ఎలానే ఉండాలి. బయట వాళ్ళు ఎలా ఉంటారో నాకు తెలియదు కానండి, ఇక్కడికి వచ్చిన క్రైస్తవ కుటుంబాలైన మీ అందరికీ నేను చెప్తున్నాను, మనం ఇలాగే ఉండాలి. మిమ్మల్ని ఎందుకు నేను దగ్గర దగ్గర కూర్చోమన్నాను తెలుసా? ఈ భావం మీకు అర్థమైతే, ఈ ప్రేయర్లో ఈ భావం మీకు అర్థమైతే, ఈ ప్రార్థనలో మీరు ఒకరచ్చి ఒకరు పెట్టుకుని, ఎప్పటి వరకు మీరు ఎవరైనా ఒకరినొకరు బాధ పెట్టుకుని ఉంటే ఆ దేవుని ఎదుట క్షమాపణ చెప్పి, దేవా మా మధ్య సఖ్యత కలగజేవయ్యా, ఒకరినొకరు ప్రేమించుకునే ఆ తొలినాళ్ళ దినాల ఆ ప్రేమను మాకు ఇవ్వయ్యా, మా పిల్లలకి మాకు ఈ బాధ్యత నేర్పించాయి, ఈ డబ్బు కాదయ్యా, ఈ సంపాదన కాదయ్యా, మా హృదయాల్లో పంచుకునే ప్రేమను మాకు ఇవ్వయ్యని ఒకరికొకరు మీ పిల్లల్లో మీరు చేపట్టుకుని ప్రార్థనలో పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఎందుకంటే మిమ్మల్ని విడవడు, ఎడబాయుడు. తన వైపుకు చూసి వారి సంసారాన్ని దేవుని చేతుల్లో పెట్టిన ఎవరిని దేవుడు విడవడు, ఎడబాయుడు. అలాగే ప్రార్థన చేయండి. నేను చెప్పిన మాటలు మీరు జ్ఞాపకం చేసుకుంటారు.